Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఇంత ప్రపంచంలో, ఇన్ని దేశాల్లో, ఇన్ని ఊరుల్లో నా ప్రభ, ఇంతమంది ప్రజల్లో నా తండ్రి, ఇంతమందిలో నా ప్రభ, మా మీదే దృష్టి పెట్టి నా తండ్రి, మా మీద మీ ధ్యాస ఉంచి నా ప్రభ, మీ చిత్తం మా మీద ఉంచి నా ప్రభ, మీ కాపుదల మాకివ్వడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే కదా నా ప్రభ. ఏ పాటి వారమయ్యా, ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా బలవంతులు, ఆరోగ్యవంతులు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది ఈ సమయానికి మెలకువ తెచ్చుకుని వారి సమస్య మీ పాదాల దగ్గర పెట్టాలని ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని నా ప్రభు ఎంతో బాధపడుతున్నారు. వారికంటే కూడా మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మా మీద దృష్టి పెట్టిన ప్రభు మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తోత్రం. ఎందుకయ్యా మాపై, మేమెంతటి వారమయ్యా ఇంత గొప్ప ధన్యత మాకు ఇవ్వడానికి మేమే పాటి వారం నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ఎవరెవరి ప్రార్థనలు ఏకీభవించారు, ఎవరెవరిని మీరు తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. మీ చిత్తంలో బిడ్డలు ఉన్నారు కాబట్టి ఈ సమయానికి బిడ్డల మెలకు వచ్చింది నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ఎవరెవరికి మీరు జవాబు ఇవ్వబోతున్నారు, ఎవరెవరి కుటుంబాల్లో మీరు అద్భుత కార్యాలు చేయబోతున్నారు నా ప్రభ. బిడ్డలకు నా తండ్రి మీ చిత్తానుసారంగా నడుచుకునే జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరూ మీ వైపు తిరగాలి, ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ధ్యాసే ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి. మీ చిత్తానుసారంగానే నా ప్రభ మా జీవితాలు ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారు ప్రార్థించినప్పుడు ప్రతి దినము కూడా మీ ఆలోచన చొప్పున నడిపించమని దావీదు గారు అడిగినప్పుడు నా ప్రభ మీ ఆలోచన దావీదు గారికి ఇచ్చి ముందుకు నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. దావీదు గారంత గొప్పవారం కాదు, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, ఈ నూతన దినంలో మా సొంత ఆలోచనతో మేము ముందుకెళితే నా ప్రభా వచ్చే సమస్య ఎలా పరిష్కరించాలో మాకు తెలియదు నా తండ్రి. క్షేమంగా ఎలా వెళ్ళాలో మాకు తెలియదు నా ప్రభా. కానీ మీ ఆలోచన చొప్పున మమ్మల్ని నడిపిస్తేనే మేము చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. మేము చేసే ప్రతి ప్రయత్నం కూడా నా ప్రభా సఫలమవుతుంది నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభా. మీ చిత్తమైతే ఈ నూతన దినంలో ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ ఆలోచన ఇవ్వమని స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మాకున్న ఈ లోక ఆలోచన నా ప్రభ తీసివేసి మా హృదయంలోకి తలంపు పుట్టక మునిపే నా ప్రభ మీకు తెలుసు నా తండ్రి. మాకున్న ఈ లోక తలంపులు తీసివేసి మీ తలంపులు మీ ఆలోచన ఇచ్చి మీ ప్రజలైన ఇశ్రాయేలీలకు నా ప్రభ మీ ఆలోచన చొప్పున బిడ్డలు నడిపించారు. ఏ దిక్కుకు వెళ్ళాలి, ఎలా ప్రయాణం చేయాలి, ఎక్కడ మిమ్మల్ని ఆరాధించాలి, ఎక్కడ వాళ్ళు నా ప్రభ విశ్రాంతి తీసుకోవాలి, ఎలా ప్రయాణం చేయాలి నా ప్రభ, ప్రతిదీ కూడా నా తండ్రి, ప్రతి మాట కూడా చిన్నదిగా నుంచి పెద్దది వరకు నా ప్రభ ప్రతిదీ కూడా మీరే చెప్పారు నా తండ్రి. మీరు చెప్పి మీ బిడ్డలు నడిపించారు కాబట్టి నా ప్రభ బిడ్డలు క్షేమంగా వెళ్ళారు, క్షేమంగా ప్రయాణం చేశారు, క్షేమంగా మీరు చూపించిన పాలు తేనెలు ప్రవహించి దేశానికి నా ప్రభ బిడ్డలు చేరుకున్నారు నా తండ్రి. మీరు చూపించిన ఆ గమ్యానికి బిడ్డలు చేరుకున్నారు నా ప్రభ. వాగ్దాన దేశం వాగ్దానం మేము పొందుకోవాలి మా జీవితాల్లో. మీరిచ్చిన వాగ్దానం నెరవేరబడాలంటే నా ప్రభ మీ బిడ్డలకి ఎలాగైతే ప్రతిదీ కూడా మీరే మాట చెబుతూ మాట పలుకుతూ నా ప్రభ మీరెలా ముందుండి నడిపించారు, మాకు కూడా నా తండ్రి మీ చిత్తమైతే మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు. అయినా నా ప్రభ జాలిగల దేవా, మాకున్న ఈ లోక ఆలోచనలు తీసివేసి నా తండ్రి మీ ఆలోచన చొప్పునే నా ప్రభ మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మేము ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏ ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ప్రతిదీ కూడా మీ ఆలోచన చొప్పునే మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మా పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభ. ఈ నూతన దినంలో నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాల్లో నూతన ఆశీర్వాదాలు నా ప్రభ నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాలను మీరు దర్శించి నా ప్రభ కుటుంబాల్లో ఉన్న కోపాలు ద్వేషాలు నా ప్రభ తీసివేసి నా తండ్రి మీ సమాధానం శాంతితో ప్రతి ఒక్కరి కుటుంబాలు నింపండి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభ బిడ్డలు సమృద్ధిగా పొందుకుంటారు. యాకోబు గారు ప్రార్థించినప్పుడు నా తండ్రి యాకోబు గారు చేసే పనిని మీరు ఆశీర్వదించారు కాబట్టి నా ప్రభ మనుషులు మోసం చేసినా సరే మీరు ఆశీర్వదించారు, క్రమక్రమంగా మీరు అభివృద్ధి పరిచారు నా తండ్రి. యాకోబు గారంతా గొప్పవారం కాదయ్యా, మీకు స్తోత్రం నా తండ్రి. బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో శ్రమ పడుతున్నారు, కానీ వారికి ఉన్న కనీస అవసరతలు కూడా తీరట్లేదు నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకుండా, మీ చిత్తం లేకుండా మేము ఎంత కష్టపడి పనిచేసినా, నిద్రాహారాలు మానుకున్నా, ఓటీలు చేసినా సరే నా తండ్రి, మాకు కావలసిన కనీస అవసరతలు కూడా తీరవు నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం ఉంటే, మీ చిత్తం ఉంటేనే నా ప్రభు ప్రతి ఒక్కరూ సమృద్ధిగా పొందుకుంటారు. వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు, వారు చేయదగిన పని ప్రతి ఒక్కరూ ఈ నూతన దినంలో పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నా ప్రభు, బిడ్డలు ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా తండ్రి, వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దయ్యా, మీరే ముందుండి ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, బిడ్డలు నా ప్రభ, ఈ నూతన దినంలో నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి. నూతన తలంపులు మాకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ ప్రేమ, మీరెంత క్షమించారు, మీరెంత సహించారో నా తండ్రి, మీరెంత వారి తరపున మీరు క్షమాపణ అడిగారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే వారి తరపున మేము కూడా క్షమాపణ అడగాలి నా ప్రభ. అటువంటి మీ హృదయాన్ని మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే నా తండ్రి రక్షణ పొందాలని, ఆత్మీయతలు ఎదగాలని, మీకు దగ్గర అవ్వాలని, మీలో అంటుకట్టబడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరే నా ప్రభ ఆలోచన ఇచ్చింది, మీరే నా తండ్రి. వారి హృదయాలు మీరు పట్టుకున్నారు కాబట్టి నా ప్రభ బిడ్డలు నా తండ్రి మీ వైపు తిరగాలి. మీరు చూపించిన దారిలో నా ప్రభ బిడ్డలు జీవించాలి నా తండ్రి. తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులు, తగ్గింపు నడవడి నా ప్రభ, దీన మనసు కలిగి నా ప్రభ జీవించమన్నారు. అలాంటి జీవితమే కదా నా ప్రభ మీకు ఇష్టమైన జీవితం నా తండ్రి. తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును అని చెప్పారు నా తండ్రి. హెచ్చింపు నా ప్రభ మాకొద్దు నా తండ్రి. గర్వం, అహంకారం మాకు రానివ్వద్దు నా ప్రభ. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరి దగ్గర తగ్గింపుతో దీన మనసు కలిగి తగ్గించుకొని ఉండడం మాకు నేర్పించండి నా తండ్రి. సుంకరి ప్రార్థన ఆలకించిన దేవా, తగ్గింపుతో నా ప్రభ ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. మీకు ఇష్టమైన ప్రార్థన నా ప్రభ, మీరు శ్రద్ధగా మా ప్రార్థన వినాలంటే ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. బిడ్డలు నా తండ్రి, సమస్య వచ్చినప్పుడు నా ప్రభ ఆ సమస్య గురించే ఆలోచిస్తున్నారు కానీ అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏదైనా విషయంలో నా బిడ్డలు దారి తప్పుతున్నారా, వారిని గద్దించలేకుండా ఉన్నాను అనే గ్రహింపు లేకుండా ఉన్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ సమస్య వచ్చినప్పుడు మీ పాదాల దగ్గరకు రావాలి. మనుషుల వైపు మనుషుల సహాయం బిడ్డలకు వద్దు నా ప్రభ, మీ పాదాల దగ్గరకు రావాలి. అయ్యా నేనే ఎక్కడో జారిపోయాను, నా బిడ్డలు ఎక్కడో దారి తప్పారేమో తండ్రి, మా గ్రహింపు మాకు కలగట్లేదయ్యా అది నా ప్రభ బిడ్డలు పశ్చాత్తాపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభ కోపాలు ద్వేషాలు తీసివేసి మీ శాంతి సమాధానాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. దీర్ఘ శాంతాన్ని మాలో కలిగించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఈ నూతన దినంలో నా తండ్రి బిడ్డల నా ప్రభ మీ మందిరాలకు వెళ్ళేటప్పుడు నా తండ్రి మీరే నా ప్రభ బిడ్డలకు తోడుగా ఉండండి. మీ మందిరానికి వచ్చేటప్పుడే నా తండ్రి వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ సన్నిధిలో విశ్రాంతి దినంలో నా ప్రభ మిమ్మల్ని నా తండ్రి జ్ఞాపకం చేసుకునే ఆ గ్రహింపు జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. అజ్ఞానుల వలె నా ప్రభ సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి. ఎంతో మంది నా ప్రభ ఇంకా మీ సన్నిధికి రాకుండా వారి గృహాల్లోనే ఉండిపోతున్నారయ్యా. మేం చెప్తే వాళ్ళు రారు నా తండ్రి. మేము ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు ఎలా చెప్పినా వాళ్ళు రారు నా తండ్రి. కానీ మీరు ఒక్క మాట నా ప్రభ పలికితే చాలయ్యా, ఖచ్చితంగా వారు కూడా మీ సన్నిధికి వస్తారు. కుటుంబాలు మొత్తం కలిసి భార్య భర్త బిడ్డలు పెద్దవాళ్ళు అందరూ కలిసి నా ప్రభ మీ సన్నిధికి రావాలి నా తండ్రి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కలిసి మీ విశ్రాంతి దినాన నా ప్రభ మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని ఆరాధించే ధన్యత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కుటుంబానికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ చెడు వ్యసనాలకు ఎవరైతే బానిసలయ్యారో, చెడు స్నేహాలు చేస్తున్నారో, తాగుడికి ఎవరైతే బానిసలయ్యారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఒక గద్దింపు చేసైనా సరే నా ప్రభ బిడ్డలు నా తండ్రి త్రాగు నుంచి విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు కార్యం చేసే వరకు ఆ భార్యలకు నా ప్రభ తల్లులకి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఖచ్చితంగా నా తండ్రి నా భర్తను మారుస్తాడు, నేను వాదన పెట్టుకోను, నా భర్తతో నేను గొడవ పడను, ఎందుకంటే నా తండ్రి చూస్తానే ఉంటాడు. నేను మౌనంగా ఉంటేనే నా తండ్రి నా భర్తను మారుస్తాడు అనే గ్రహింపు బిడ్డలో కలిగించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే పెద్దవాళ్ళకు లోబడే మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. మా కుటుంబాల్లో మేమే మా వాళ్ళతో సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో మేమెలా సమాధానంగా ఉండగలం నా తండ్రి. ప్రతి ఒక్కరు వారి కుటుంబాల్లో ఒకరి ఎడల ఒకరికి ప్రేమ సమాధానంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే కృతజ్ఞత హృదయాలతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోనివ్వద్దు నా ప్రభ. మీకే స్తోత్రం నా తండ్రి. మీరు చేసిన అద్భుతాలు, మీరు చేసిన కార్యాలు ప్రతి ఒక్కరు తలుచుకొని మహిమ ఘనత మీకే చెల్లించాలి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరు పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా ప్రభ, అది ఎలాంటి రోగమైనా దీర్ఘకాలిక వ్యాధులైనా సరే నా తండ్రి, ప్రతి భయంకరమైన రోగమైనా సరే నా ప్రభ, క్యాన్సర్ చివరి స్టేజ్ అయినా సరే నా ప్రభ, మీరు ముట్టితే మీ హస్తం ఉంచితే చాలు నా తండ్రి, బిడ్డలు ఖచ్చితంగా నా ప్రభ స్వస్థత పొందుకుంటారు నా తండ్రి. నయమానికి ఒకానొక సమయంలో నా ప్రభ మరి భయంకరమైన ఆ రోగంతో ఉన్నప్పుడు నా తండ్రి 7 మార్లు మీరు మునగమన్నారయ్యా. 7వ మారు మునిగినప్పుడు నా తండ్రి పసిపిల్లల దేహం వలె ఆయన శరీరం అయిపోయిందని నా ప్రభ. ఎంత గొప్ప ధన్యత నా తండ్రి, ఎంత గొప్ప స్వస్థత ఇచ్చారు నా ప్రభ. ఒకవేళ బిడ్డలు కూడా నా ప్రభ విశ్వాసంతో లేకుండా నయమానులాగా ఉన్నారేమో, ఇంకా మునగాల, అన్నిసార్లు మునగాల, ఎన్నిసార్లు ప్రార్థించాలా, ఇంకా ఇంత కన్నీరు కార్చాలా అనే నా ప్రభ ఆ మనసుతో ఉన్నారేమో నా తండ్రి. వారికి ఉన్న అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి పూర్తి విశ్వాసాన్ని బిడ్డలు కలిగించి వారు ఎక్కడ జారిపోయారు, ఏ విషయంలో దారి తప్పారో ఒక్కసారి బిడ్డలకు జ్ఞాపకం చేసి నా ప్రభ పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నా తండ్రి దగ్గర నుంచి నాకు స్వస్థత వచ్చే వరకు నా తండ్రి పాదాలు నేను విడిచిపెట్టను. తప్పు నాది, నేనే నా తండ్రి మాట లెక్క చేయలేదు. నా తండ్రి నన్ను గద్దిస్తానే ఉన్నాడు. అయినా సరే నా తండ్రి మాట వినకుండా నా ఇష్టానుసారంగా జీవించాను కాబట్టి ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని పశ్చాత్తాపపడే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకిచ్చి పసిపిల్లల దేహం వలె నా ప్రభ వారి దేహాన్ని ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మంచి సాక్ష్యాలు మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరు నా తండ్రి మానసికంగా వేదన పడుతున్నారు నా ప్రభ, మనశ్శాంతి లేదు అని, కుటుంబాల్లో శాంతి లేదని ఎవరైతే బాధపడుతున్నారు, మీ ప్రేమ నా ప్రభ, మీ శాంతి మీరిస్తేనే నా ప్రభ కుటుంబాలు సమాధానంగా ఉంటాయి. ఆ శాంతి మీరిస్తేనే నా తండ్రి ప్రశాంతంగా ఉంటారయ్యా. తక్కువ సంపాదించిన బిడ్డలు ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే నా ప్రభ సంతోషంగా జీవించాలంటే ఆ శాంతి మీ దగ్గర నుంచి వస్తేనే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాల్లో, మా కుటుంబాల్లో మీ శాంతిని ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే చదువుకుంటున్నారో బిడ్డలు నా తండ్రి, వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉందా, వారు నన్ను అడగండి అని మీరు చెప్పారు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు కూడా మిమ్మల్ని జ్ఞానం అడిగి ఆ ప్రార్థన నా ప్రభు గ్రహింపు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రపంచంలోనే జ్ఞానవంతుడనే గొప్ప ఘనత వచ్చిందయ్యా సొలొమోను మహారాజుకి. ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు దారి తప్పిపోకుండా నా ప్రభ, లోకంలో పడిపోకుండా ఎల్లప్పుడూ మీకు లోబడి మీకు మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే జీవితాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జ్ఞానం ఇస్తేనే ప్రతి ఎగ్జామ్లో బిడ్డలు పాస్ అవుతారు. మీరిచ్చిన జ్ఞానంతోనే నా ప్రభా బిడ్డలు నా తండ్రి మరి పాస్ అయ్యారని ఆ తల్లులు సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు మీరు చేసిన కార్యమే నా ప్రభా, మీకే స్తోత్రం నా తండ్రి.
ఏ పాటి వారమయ్యా మేము అడిగినా కూడా మాకు నా తండ్రి మా ప్రార్థన ఆలకించి జవాబిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత అయ్యా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీకే స్తోత్రం నా తండ్రి. ఇంకా ఎవరెవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రయాణాలు చేస్తున్నారు వేరే ప్రాంతాలకి, ప్రతి ఒక్కరికి మీ జ్ఞానం ఇచ్చిన కృప మీరే ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఉద్యోగాలు లేవు అని బిడ్డలు బాధపడుతున్నారు. నేను ఇక్కడ దాకా చదవగలిగానంటే అది నా తండ్రి ఇచ్చిన జ్ఞానమే కదా. ఇక్కడ దాకా తెచ్చిన నా తండ్రి ఇక నుండి నన్ను ముందుకు తీసుకెళ్ళడా, నేను చేయదగిన పని నా తండ్రి ఖచ్చితంగా నాకు చూపిస్తాడు అనే బలమైన విశ్వాసాన్ని ప్రతి ఒక్కరిలో మీరు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు మీరు మమ్మల్ని ఆరాధించే బిడ్డలు నా ప్రభ ఏక ఆత్మ ఏక మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి మీ మందిరాల్లో బిడ్డలు ఉన్నప్పుడు నా తండ్రి మీరు చూస్తున్నారనే భయముతో జాగ్రత్తగా మీ మాటలు వినే మనసు నా ప్రభ బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమని చెప్పిన దేవా, చిన్నపిల్లలు నా తండ్రి లోకంలోకి నా ప్రభ లోకంలో పడిపోతున్నారు నా తండ్రి. వారిని ఎలా పెంచాలో మాకు తెలియట్లేదు నా తండ్రి, మా మాట వినట్లేదు నా ప్రభ. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పమన్నారు నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు వినరయ్యా, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ బాలులుగా ఉన్నప్పుడే నా తండ్రి మీ బిడ్డలు మీ భక్తుల్ని ఎంతో మందిని చిన్నప్పటి నుంచే మీకు ఇష్టలుగా మీరు ఏర్పాటు చేసుకున్నారు, మీకు ఇష్టలుగా మీరు పెంచారు నా తండ్రి. అటువంటి కృప, అటువంటి ధన్యత, అలాంటి మనసుని మా బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నామండి తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. యవన కాలంలో నా తండ్రి బిడ్డలు దారి తప్పిపోతున్నారు, అల్లరితో కూడిన ఆటపాటలు మీ మందిరమే కదా అని నా ప్రభ మీటింగ్లకు అటెండ్ అవుతున్నారు, కానీ అల్లరితో కూడిన ఆటపాటలు నా ప్రభ బిడ్డలు చిక్కుకుంటున్నారు నా తండ్రి. ఏ పని అయితే మీరు చెయ్యొద్దు అని చెప్పారు, అదే ఇప్పుడు చేస్తున్నారయ్యా. జాలిగల దేవ, వారిని ఎవరైతే అలా ప్రేరేపిస్తున్నారో నా తండ్రి అపవాది చేతుల నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆత్మతో నింపబడాలి నా ప్రభ, మీ పరిశుద్ధాత్మ పొందుకునేలా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. ఎంత నష్టాల్లో, ఎన్ని సంవత్సరాల నుంచి నష్టాల్లో నడిచే వ్యాపారమైనా మీరు ఒక్క మాట పలికితే చాలయ్యా. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేశారు. ఒక్క రాత్రిలోనే ఎంత నష్టాల్లో ఉన్న వ్యాపారమైనా లాభాల్లోకి నడుస్తాయి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు. ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించాను అనే మాట నా ప్రభు వారి నోటి వెంట రానివ్వద్దు. కనీసం తలంపుల్లో కూడా ఆ మాట ఉండనివ్వద్దు నా తండ్రి. ఒకానొక సమయంలో నెబుకద్నెజరు నా తండ్రి మనసులోనే గర్వించాడు. ఆహా, నాకు తిరిగే లేదు కదా, ఎక్కడికి వెళ్ళినా నాకు విజయమే కదా అని నా ప్రభు మనసులోనే గర్వించాడు. అంత గొప్ప రాజును కూడా నా తండ్రి గడ్డి తినేలా చేశారే. ఆ మాట బిడ్డలు జ్ఞాపకం చేసుకుని భయభక్తులు కలిగి, అమ్మో నా తండ్రి కదా నన్ను నడిపించింది, నేనెందుకు ఇలా గర్వంగా మాట్లాడుతున్నాను, గర్వంగా మాట్లాడితే గర్విష్ఠుడిగా మారితే వారి గతి ఎలా ఉండిద్దో నా తండ్రి పరిశుద్ధ గ్రంథంలో నాకు రాపించి పెట్టాడు కదా నా తండ్రి అని గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. లోబడి, మీకు లోబడి తగ్గింపు, దీన మనసు కలిగి జీవించే జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఆ భూమి మీద ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ ఏ తెగులు ఆ భూమికి పంటకు రాదు నా తండ్రి, ఏ విపత్తు కూడా పంటకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. ప్రపంచమంతా కరువు ఉంది, కానీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉందయ్యా. మీ ఆశీర్వాదం ఉంటేనే బిడ్డల వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చింది. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా మీ ఆలోచన నా ప్రభ. మీరు ఆ జ్ఞానం ఇస్తేనే బిడ్డలు నా తండ్రి నష్టపోరయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి నష్టంలో నడుస్తుందమ్మా అని ఎంతో మంది బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. వారు చేయదగిన పని నా ప్రభ వారికి మీరు ఇచ్చారు నా తండ్రి, మీరిచ్చారు కాబట్టి ఆ భూమిని బిడ్డలు పొందుకున్నారు నా తండ్రి. నష్టాల పాలవ్వకుండా, ఎవరో కూడా నష్టం వచ్చిందని నా ప్రభ ఆత్మహత్యలు చేసుకోకుండా ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగల శక్తి మీకు మాత్రమే ఉందని బిడ్డలు ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరు నష్టపోనివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరు ఎవరెవరు వ్యవసాయం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు వారు వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మా పనుల్లో ప్రయాణాలు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పి రానివ్వలేదు నా తండ్రి ఇప్పటి వరకు నా ప్రభ. ఇక ముందు కూడా నా ప్రభ మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ తెగులు నీ గుడారమున సమీపించదు అని చెప్పిన దేవా, ఎంతమంది భయపడినా సరే, ఎంత భయంకరమైన వైరస్లు వచ్చినా తెగుళ్ళు వచ్చినా సరే మీ బిడ్డలకు ఏ హాని కలగదు, కలగనివ్వరు నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. మీ కాపుదల, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంటేనే నా తండ్రి మీకే స్తోత్రమై.
మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే మమ్మల్ని ప్రత్యేకపరిచిన దేవా, మీతో మాట్లాడే అవకాశం మాకిచ్చిన దేవా, మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే మీ సేవ చేస్తున్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పిన దేవా, బిడ్డలు ఒకరి మీద ఒకరు ద్వేషంతో ఉంటున్నారు, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండట్లేదు నా తండ్రి. ఒకసారి బిడ్డల వైపు చూసి వారి హృదయాన్ని మార్చి నూతన హృదయాన్ని నా ప్రభా బిడ్డలకిచ్చి సమాధానంగా ఉండే హృదయాలను బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకరి మీద ఒకరు నా ప్రభ ద్వేషంతో ఉండనివ్వద్దు నా తండ్రి. మా వల్ల నా ప్రభ, మా క్రియల వల్ల, మా ఆలోచనలు, మేం చేసిన పనుల వల్ల, మా ప్రవర్తన వల్ల మీ నామానికి అవమానం రావద్దు నా తండ్రి, రానివ్వద్దయ్యా. మేం చేసిన తప్పు శిక్ష మాకే పడాలి కానీ మీ నామానికి అవమానం రావద్దు నా తండ్రి. మమ్మల్ని ప్రేమించి ఇంతగా మీరు హెచ్చించారు, మా వల్ల మీకు ఘనత రావాలి కానీ అవమానం వచ్చే పనులు మేము చేయనివ్వద్దు నా తండ్రి. మీ నుండి మమ్మల్ని దూరం చేయొద్దయ్యా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది మంచి జ్ఞానమైన, ఆస్తులైన, అంతస్తులైన, స్థలాలైన, పొలాలైనా సరే నా తండ్రి, మమ్మల్ని ప్రేమించే వాళ్ళైనా మీకన్నా ఎవరిని మేము ఎక్కువగా ప్రేమించనివ్వద్దు నా తండ్రి. మీ ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా, అది జ్ఞానమైన, మంచి ఆరోగ్యమైనా సరే మాకొద్దు నా ప్రభు. మీరుంటే చాలు నా తండ్రి, మీ ప్రేమ మాకుంటే చాలు, మీ కాపుదల ఉంటే చాలు నా తండ్రి. మీకు స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో శాంతి సమాధానం నింపి సంతోషంగా జీవించే మనశ్శాంతిని, ప్రశాంతతను మీరే కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర దేశాల్లో నా ప్రభ, దూర ప్రాంతాల్లో పనుల కోసం, ఉద్యోగాల కోసం, చదువుకోవడం కోసం వెళ్ళారు, బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. ఎక్కడా బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఆ ప్రాంతానికి తగ్గట్టు వారిని వారు మార్చుకోకుండా, ఎక్కడున్నా సరే 1000 మంది ప్రజల్లో, 1000 మంది జనాల్లో ఉన్నా సరే, నా తండ్రి నన్ను ప్రత్యేకించాడు, నా తండ్రి నన్ను ఆయన మాట చొప్పున నడుచుకోమన్నాడు. మనుషులకు తగ్గట్టు నేను నా ప్రవర్తన, నా పద్ధతిని మార్చుకోను, నా తండ్రికి ఇష్టంగానే నేను జీవిస్తాను అనే హృదయాలను ప్రభ ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతం వెళ్ళిన ఆ ప్రాంతంలో ఆచారాలు బిడ్డలు నా ప్రభ పాటించకుండా, ఆ వస్త్రధారణ బిడ్డలు నా ప్రభ వేయకుండా నా తండ్రి, మీకు ఇష్టలుగా మీరు ఏ దారిలో అయితే నడిపించారో అదే దారిలో జాగ్రత్తగా నడుచుకునే హృదయాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. లోకంలో, లోక ఫ్యాషన్లో ఎవరైతే జీవిస్తున్నారో మీ బిడ్డలైనా తండ్రి, మీ సేవ చేసే బిడ్డలైనా ప్రభ, లోకాన్ని వెంబడిస్తున్నారు, లోక ఫ్యాషన్ నా ప్రభ బిడ్డలు నా తండ్రి ఫ్యాషన్లో జీవిస్తున్నారయ్యా.
ఒక గద్దెంపు వారి గురించి మాట్లాడే అర్హత మాకు లేదు నా తండ్రి. అయినా నా ప్రభ జాలిగల దేవ, మీ చిత్తమైతే వారి హృదయాలు ఒక్కసారి మీరు గ్రహింపు బిడ్డలకు మనోనేత్రాలు తెరిచి, అయ్యో ఏంటి నేనేంటి ఇలా ఉన్నాను అనే గ్రహింపు బిడ్డలకు ఇవ్వమని, వారిని వారు సరిచేసుకునే అవకాశం బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటే అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.